Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీపై అయితే మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకమైన క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో అంటే రుణమాఫీ జమ చేయని విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు కొత్తగా మళ్ళీ మన ప్రభుత్వం ఆమోదంలోకి వచ్చిన వెంటనే ఈ రుణమాఫీ అయితే చేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడు ఆ రుణమాఫీపై అయితే క్లారిటీ ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు గారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి ప్రత్యేకంగా వెల్లడించడం అయితే జరుగుతుందని మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్కరికి అయితే ఈ రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేయడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు కూడా అందజేయడం అయితే జరుగుతుంది. త్వరలోనే ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు కూడా జమ కావడం అయితే జరుగుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో ఖచ్చితంగా నమోదై ఉండాలని, అలా నమోదై ఉన్న వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది జమ అవడం అయితే జరుగుతుందని మన సీఎం నారా చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అమౌంట్ జమ కావాలంటే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.